నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ప్రతిరోజు మీరు కానీ నేను కానీ ఒక తెలియకుండా ఒక ఒత్తిడికి లోనవుతాం. మానసిక ఒత్తిడి చాలా, ప్రతిదానికి యాంగ్జైటీ ఫీల్ అవుతాం. స్ట్రెస్ అనేది మన జీవితాన్ని శాసించే పరిస్థితి ఉంటుంది. When stress lures our life, we lose our self. ఒత్తిడి మనని నడిపించేటప్పుడు మనం మన జీవితాన్ని కోల్పోతాం. నిజానికి ఒత్తిడిని మనమే సృష్టించుకుంటాం, ఒత్తిడిని మనమే ఏర్పాటు చేసుకుంటాం. ఒత్తిడి వాస్తవానికి మన ఆలోచన విధానానికి చాలా దూరం ఉన్నప్పుడు ఒత్తిడి ఒక సమస్యగానే మారుతుంది. ఇది చాలామంది గ్రహించాల్సినటువంటి విషయం. చాలా సందర్భాల్లో మనకు మనమే కొన్ని సమస్యలు సృష్టించుకుంటాం. ఆ సమస్యలు సృష్టించుకునే క్రమంలో ఎవరికో ఏదో అన్యాయం చేయాలని ఆలోచించాం, ఏదో ప్రయోజనం చేయగలమని. కానీ ఆ ప్రయోజనం మన పరిధికి మించిందైనప్పుడు, అది వాళ్ళకి అన్నట్టుగా చేయనప్పుడు వాళ్ళ నుంచి మన మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి నుంచి తప్పించుకునే అవకాశం కూడా వాళ్ళు మనకివ్వరు, ఇచ్చే ప్రయత్నం కూడా చేయరు. ఎందుకనంటే వారి అనుభవం అలాంటిది, మన అనుభవం కూడా అలాంటిదే. అంచేత ఒత్తిడి లేని జీవితం ఉండాలంటే, ఒత్తిడి లేని పరిస్థితి మనకు ఉండాలంటే మనం మన గురించి ఒక అంచనా వేసుకోవాలి. మన అంచనాకు దగ్గరగా మన ప్రణాళికలు ఉన్నాయా? నిజానికి ఒక పనిని మనం చేయగలమా లేదా అనుకున్నప్పుడు ఒత్తిడి దాని అంతటదే తగ్గిపోతుంది. తర్వాత ఇంకో విషయం కూడా గ్రహించాలి, సమస్యలు సహజంగా ఉంటాయి. సమస్యలు ఉన్నప్పుడే కదా పరిష్కార మార్గం దొరికేది. అలాగే తప్పిదాలు సహజంగా చేస్తాం, సరిదిద్దుకోవటానికి అవకాశం ఉంటుంది కదా. అయితే తప్పిదం చేశాం కాబట్టి కొన్ని ఇబ్బందులు, కొన్ని మాటలు పడక తప్పదు. అందువల్ల స్ట్రెస్ని మనమే నియంత్రించుకోవాలి.